హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులరా, ఈరోజు మనం మధ్యాహ్నం నుంచి కురగల్లు గ్రామంలో ఆరాధ్యుల సాంబశివరావు గారు, ఆరాధ్యుల శివాజీ గారు ఇద్దరు కజిన్ బ్రదర్స్ నిర్మాణం చేస్తున్నటువంటి ఇళ్లను సందర్శించాము. ఆరాధ్యుల సాంబశివరావు గారి ఇల్లు పెయింట్ వర్క్ జరుగుతుంది. ఆరాధ్యుల శివాజీ గారి ఇల్లు స్లాబ్ మట్టాలు గోడలు కట్టడం జరిగింది. అయితే శివాజీ గారు శాల్తీలన్నీ కూడా నిలబెట్టారండి. ఒకసారి అవి సరైన ప్లేసెస్లో ఉన్నాయా లేవా చూదురుగాని రండి అంటే ఈరోజు కురగల్లు గ్రామం వచ్చి అవి పరిశీలన చేసి చక్కగానే ఉన్నాయని చెప్పి స్లాబు ముహూర్తం నేను ఎప్పుడు వేసుకోవాలో చూసి చెప్తాను అని వారికి చెప్పటం జరిగింది. ఇవి మనం పూర్వమే మార్కింగ్ ఇచ్చి మంచి చక్కటి గణితం కట్టి నిర్మాణం జరుగుతున్నటువంటివి మధ్యలో సందర్శించవలసి వచ్చి సందర్శించాము. సంప్రదించండి. మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్.